హాయ్ ఫ్రెండ్స్, mevijayawadaammaye. ఈరోజు రెసిపీ పుదీనా రైస్. ఒక గిన్నె తీసుకొని దానిలో మనం కొంచెం నూనె వేసుకొని హీట్ ఎక్కాలి. దీనిలోనే బిర్యానీ దినుసులు కూడా వేసుకోవాలి. చూపించిన విధంగా తిప్పుకుంటూ మనం స్లిమ్లో పెట్టుకొని తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత దీనిలోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకొని మనం ఒక 2 మినిట్స్ తిప్పుకోవాలి. ఇలా కలిపాక ఫిష్ వచ్చేంత వరకు ఇలాగ మనం వేయించుకోవాలి. దీనిలోనే సగం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని చూపించిన విధంగా తిప్పుకుంటూ ఉండాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టిన టమాటాలను కూడా వీటిలో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ఒక 5 మినిట్స్ మనం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మరో పక్కన మనం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలని మనం ఇలా మిక్సీలో పేస్ట్లా చేసుకొని ఆ గ్రేవీ అనేది మనం దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ఇలా చూపించిన విధంగా తిప్పుకుంటూ దాంట్లో ఒక రుచికి సరిపోయే ఉప్పు మరియు ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ పసుపు, గరం మసాలా కొద్దిగా వేసుకొని చూపించిన విధంగా తిప్పుకుంటూ ఉండాలి. మనకి ఇలా తిప్పుకుంటూ ఉండి ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిస్తే ఇలాగా నూనె అనేది పైకి తేలేంత వరకు పెంచుకోవాలి. తర్వాత మరో పక్కన బియ్యము మనం కడిగి పెట్టుకొని ఆ బియ్యం అనేది ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు ఆ బియ్యాన్ని ఇలాగా వేసి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకొని ఇలాగా హై ఫ్లేమ్లో ఇలా ఉడకనివ్వాలి.
ఒక గ్లాస్.
10 మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో కూడా మగ్గనివ్వాలి. అంతే, ఈజీగా అయిపోయే పుదీనా రైస్. అంతే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ mevijayawadaammaye.